విశ్వాసము లేకుండా
విశ్వాసము లేకుండా
దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము.
దేవునికి ఇష్టులై ఉండుట అసాధ్యము. చాలండి. ఇక్కడ మనం చూస్తే దేవునికి ఇష్టంగా ఉండాలంటే మనం ఏం చేయాలి? దేవునికి ఇష్టంగా ఉండాలంటే ఒకే ఒక మార్గం, అదేంటంటే విశ్వాసము. ఒక క్రైస్తవుని జీవితంలో ఉండవలసిన ముఖ్యమైన లక్షణం, ప్రాముఖ్యమైన లక్షణం, అతి ప్రాముఖ్యమైన లక్షణం ఏంటంటే విశ్వాసము. విశ్వాసము లేకుండా మన విస్ మన విశ్వాస యాత్ర, మన విశ్వాస జీవితము ఏమాత్రం ముందుకు సాగదు. ఎక్కడ ఉన్నది అక్కడే ఉండిద్ది. ఎప్పుడైతే మనం విశ్వాసంలో ఒక్కొక్క మెట్టు దేవుళ్ళో ఎదుగుతా వస్తామో, దేవుడు కూడా ఆకాశం నుండి ఒక్కొక్క మెట్టు కిందకి ఆశీర్వాదాలు ఆయన కిందకి కుమ్మరిస్తూ ఉంటాడు. హల్లెలూయా. మన విశ్వాస జీవితంలో ఖచ్చితంగా మనము విశ్వాసము కలిగి ఉండాలి. దేవునికి ఇష్టంగా ఉండాలంటే విశ్వాసము కలిగి ఉండాలి. విశ్వాసం ఉంటే దేవుడు మనల్ని ఇష్టపడతాడు. మనందరం ఆయనకు నచ్చేస్తామన్నమాట. ఆయనకు నచ్చేసి మనం ఏది అడుగుతామో, మనం ఏదైతే ఆశిస్తామో, ఒక తండ్రిగా ఆయన మనల్ని చూసి ఇంప్రెస్ అయిపోయి ఆశ్చర్యపడిపోయి, నా బిడ్డ ప్రార్థన చేస్తుంది, ఎంత చక్కగా అడుగుతుందో, ఎంత చక్కగా విశ్వాసం కలిగి ఉందో అని దేవుడు ఇంప్రెస్ అయ్యి ఆశ్చర్యపడిపోయి మనం అడిగినంత దేవుడు ఇస్తాడు. బైబిల్ గ్రంథంలో మనం చూస్తే అబ్రహాము మన అబ్రహాము జీవితాన్ని మనం చూసినట్లయితే, ఒకరోజు అబ్రహాం అతని పని అతను యథావిధిగా చేసుకుంటుండగా దేవుడి స్వరం అబ్రహాముకు వినపడుతుంది. దేవుడు అబ్రహాంతో ఏమంటాడంటే, అబ్రహామా, నువ్వు నీ దేశాన్ని విడిచిపెట్టి, నీ బంధువుల్ని విడిచిపెట్టి, నీ స్నేహితులని, నీ బంధువుల్ని, నీ రక్త సంబంధుల్ని, ప్రతి దాన్ని, ప్రతి సమస్తాన్ని విడిచిపెట్టి నేను చూపించు త్రోవకు నువ్వు నడువు, నేను ఏదైతే చెప్తానో ఆ దేశానికి నువ్వు వెళ్ళు అనని దేవుడు అబ్రహాంతో మాట్లాడతాడు. అప్పుడు అబ్రహాం ఏమన్నాడు? ఎలా అయ్యా, ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, ఎందుకు, ఏంటి అసలు ఎందుకు అని దేవుడు అబ్రహాము దేవుడిని అడగలేదు. కానీ ఏం చేశాడంటే అబ్రహాం ఏమాత్రం ఎదురు క్వశ్చన్ వేయకుండా దేవుడు చెప్పిన మాట విని ఒబే అయ్యి విధేయత చూపి దేవుడు మా దేవుడు చెప్పిన మాటకు ఒబే అయ్యి దేవుడు చెప్పిన మార్గంలో నడిచాడు. ఏమాత్రం భయపడలేదు. నేను ఇప్పుడు ఏ బస్సు ఎక్కాలి,